హలో.
హలో.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు యశ్వంత్.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
ఇంట్లో నుంచి కాల్ చేస్తున్నాను.
ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారండి?
విశాఖపట్నం.
ఓకే, చెప్పండి.
మీ సమస్య ఏంటో చెప్పండి.
అది హెయిర్ గ్రోత్ చాలా స్లోగా ఉంది నాది, ఏం చేయమంటారు ఫుడ్?
హెయిర్ లాస్ ఉందా, హెయిర్ గ్రోత్ ఉందా?
హెయిర్ గ్రోత్ చాలా స్లోగా ఉంది.
హెయిర్ గ్రోత్ చాలా స్లో ఉంది.
స్లో అవుతుందా? ఇది అర్థం చేసుకోండి, ఇది చాలా సమస్య. లేదు చెప్తానండి దాని గురించి. సో తను మంచిగా చెప్పినాడు, రైట్? ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నామంటే ఇంట్లో నుంచి. అంటే నిజం, కొన్ని నిజాలు ఎట్లా ఉంటుంది అంటే ఇట్లాగే ఉంటుంది.
ఓకే.
మనం కూడా మాట్లాడాల్సిన విషయం ఏంటంటే హెయిర్ గ్రోత్ తక్కువ ఉంది, గోరు జుట్టు ఈ రెండు ఏంటంటే శరీరంలో ఉన్న వేస్ట్. ఆ వేస్ట్ అంటే శరీరంకి తనకి ఏంటంటే బయటికి వేస్ట్ రావట్లేదు.
ఓకే.
మేబీ కఫ శరీరం అవుతుంది. ఆ కఫ శరీరం అవ్వడం వల్ల ఏంటంటే శరీరం లోపల నుంచి చెత్తలు బయటికి రావట్లేదు. సో డైజెస్ట్ సిస్టంలో కరెక్ట్గా లేదు.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన ఆశ్రమంలో ఏంటంటే 3 days ఉంచుకొని దాన్ని క్లీన్ చేస్తాం.
ఓకే.
సో నవరంధ్రాలు శుద్ధి అంటాం, అంటే కళ్ళు, ముక్కు, నోరు, యానస్ అన్నీ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది, ఎక్కడెక్కడ శ్లేషం ఉన్నా చెత్తలున్నా ఫస్ట్ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతాయి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, శరీరం కొత్త చెత్తలు మళ్ళీ రెడీ చేసుకుంటుంది. పాత నీళ్ళు వెళ్ళిపోయి కొత్త నీరు వస్తున్నట్టు. సో శరీరం ఒక డీటాక్స్ జరుగుతుంది.
ఓకే.
రెండోది న్యాచురల్గా అందరికీ ఉండే ప్రాబ్లం ఏంటంటే హెయిర్ గ్రోత్, హెయిర్ అవి గ్రోత్ ఉండకపోవడం వల్ల. సో దానికి కావాల్సిన కాల్షియం మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం సప్లిమెంట్స్ చేస్తూ ఉండాలి మనిషిని చూసిన తర్వాత.
ఓకే.
బట్ బేసికల్గా ఈ చెత్త లోపల నుంచి క్లీన్ చేసుకోవడం ఎవరు తెలియట్లే.
ఓకే.
మొబైల్లో ఫిల్ అయిపోతే, డేటా ఫిల్ అయిపోతే మనం డిలీట్ చేస్తున్నాం, బండికి సర్వీస్ చేస్తున్నాం. సో మన బాడీ కూడా డీటాక్స్ చేయాలి కదా, చాలా ఇంపార్టెంట్.
అలాగే బాడీకి కూడా సర్వీస్ అనేది చాలా అవసరం అంటారు.
ఎవ్రీ 2-3 మంత్స్కైనా బాడీని క్లీన్ చేసుకోవాలి.
ప్రాపర్ క్లీన్ చేసుకోవాలి.
లోపల ఉన్న శ్లేషాన్ని, తలలో ఉండే కఫాన్ని, పొట్ట దగ్గర ఉండే పిత్తాన్ని, మోకాళ్ళ దగ్గర ఉండే వాతాన్ని అన్నీ ఎప్పటికప్పుడు తగ్గించుకోవాలి. సో అందుకు ఒక 3 days కార్యక్రమంలో వాళ్ళు కూడా జాయిన్ అవుతుంటే అసోసియేట్ అయినప్పుడు.
ఓకే. ఒకవేళ మీరు చూస్తున్నట్లయితే కనుక సార్ సజెస్ట్ చేశారు కదండి, ఒక 3 డేస్ కనుక మీరంటే కాంటాక్ట్ అయ్యి పర్సనల్గా వచ్చి 3 డేస్ కనుక ఉన్నట్లయితే ప్రాపర్గా ట్రీట్ చేస్తామని చెప్తున్నారు. సో ఖచ్చితంగా మీరు పర్సనల్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, కలవండి.